నిత్యం వినియోగదారునికి నిరంతరాయ నాణ్యమైన టీవీ ప్రసారాలను అందించడంలో ప్రధాన భూమిక పోషించే కేబుల్ ఆపరేటర్లు భవిష్యత్తులో టెక్నాలజీని అందిపుచ్చుకొని ఆర్థికంగా ఎదగాలన్న సంకల్పంతో విశాఖ గాదిరాజు ప్యాలెస్లో ఏర్పాటు చేసిన 3 రోజుల టెక్ ప్రదర్శన ముగిసింది. కనెక్ట్ ఏపీ ఎక్స్పో టెక్ సెమినార్కి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
కనెక్ట్ ఏపి 2025 ఎక్స్పో టెక్ పేరిట అయితే కనుక విశాఖపట్నం గాదిరాజు ప్యాలెస్ వేదికగా జరుగుతున్నటువంటి అత్యద్భుతమైనటువంటి టెక్నాలజీకి సంబంధించినటువంటి ఎక్స్పో అయితే కనుక విశాఖ నగరవాసులతో పాటుగా టెక్నాలజీని పరిచయం చేసుకోవాలని ఆసక్తి పడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఎక్స్పో అత్యంత నచ్చుతుందని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సుమారు 3 రోజుల పాటు కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈరోజు ముగింపు కార్యక్రమం ఏ విధంగా జరుగుతుంది, అదేవిధంగా 2 రోజుల పాటు ఎక్స్పో ఆదరణ ఏ విధంగా ఉందన్న విషయం మీద ఈరోజు మనతో మాట్లాడడానికి అయితే కనుక ఎక్స్పో నిర్వాహకులు తుని కృష్ణ గారు అలియాస్ బండారు కృష్ణ గారు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. కృష్ణ గారు, 3 రోజుల పాటు నిర్వహిస్తున్నటువంటి టెక్ యొక్క ప్రాధాన్యత ఏ విధంగా ఉంది, ప్రజాదరణ ఏ విధంగా ఉంది, ముఖ్యంగా మీరు కేబుల్ ఆపరేటర్లకి ఇంత సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నారు, వారి గురించి ఇక్కడికి వచ్చేటువంటి ఆదరణ?
ముఖ్యంగా ఈ కేబుల్ ఇండస్ట్రీ 4 దశాబ్దాల చరిత్రలో ఎనలాగ్ నుంచి ప్రారంభించబడి ఎనలాగు, డిజిటలు, ఇంటర్నెట్, ఇప్పుడు ఐపీటీవీ, ఓటీటీ, రాబోయే కాలంలో శాటిలైట్ ఇంటర్నెట్, ఇట్లాంటివన్నిటిని కూడా ప్రజల వద్దకు చేర్చాలి అనుకుంటే మధ్యలో కేబుల్ ఆపరేటర్ల వ్యవస్థ లేకపోతే ఐఎస్పి ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్ల వ్యవస్థ, ఆపరేటర్ వ్యవస్థ అనేది ఒకటి ఉందండి. దేశవ్యాప్తంగానే 9 లక్షల కేబుల్ ఆపరేటర్లు ఉన్న ఈ వ్యవస్థలో ఆంధ్ర రాష్ట్రంలో 25,000 మంది పైగా ఈ వ్యవస్థ మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ నిత్యం ప్రతి సంవత్సరం ఇట్లాంటి మన కనెక్ట్ ఏపీ ఎక్స్పో and technical సెమినార్స్ ద్వారాగా టెక్నాలజీకి అనుసంధానించుకుంటూ కొత్త కొత్త రాబోయే కాన్సెప్ట్ని, సర్వీసెస్ని వీళ్ళు నేర్చుకుంటూ దాన్ని ప్రజలకు అతి తక్కువ ధరలో అందించడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగానే ఈ ఎక్స్పో అండ్ టెక్నికల్ సెమినార్స్ నిర్వహించిన కార్యక్రమం అండి. మాకు చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే చాలామంది ఆపరేటర్సు ఈ వ్యవస్థలో ఈ యొక్క ఎక్స్పో యొక్క వేదికను ఉపయోగించుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా టెక్నికల్గా అప్డేట్ అవుతూ వాళ్ళ నెట్వర్క్ని అప్గ్రేడ్ చేసుకుంటూ ప్రజలకి నాణ్యమైన సేవలు అందించడంతో పాటు ఆర్థికంగా కూడా వాళ్ళ అభివృద్ధి చెందేలాగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు రాబోయే కాలంలో కార్పొరేట్ కంపెనీల నుంచి కూడా వచ్చేటువంటి కాంపిటీషన్స్ను కానివ్వండి, లేకపోతే సర్వీసెస్లో పోటీతత్వాన్ని పెంచుకోవడానికి కోసం వీళ్ళు కూడా ఈ కేబుల్ టీవీతో పాటు ఇంటర్నెట్ సర్వీసెస్ని, అలాగే వాటితో పాటు ఇంటర్నెట్ సర్వీసెస్తో పాటు ఐపీటీవీ సర్వీసెస్ని లేదా ఓటీటీ టెక్నాలజీని, ఇవన్నిటిని కూడా ఈ సర్వీసెస్ అన్నింటిని అడాప్ట్ చేసుకుని ప్రజలకు ఇవ్వడంతో పాటుగా ఇప్పుడు ప్రజలకు నిత్యావసర సేవల్లో ఒకటైనా సరే సీసీటీవీ కెమెరాస్ని కానివ్వండి, భవిష్యత్తులో ఇప్పుడు డ్రోన్స్ యొక్క వినియోగం పెరుగుతుంది కాబట్టి ఆ డ్రోన్స్లో కూడా మనం ప్రావీణ్యత సంపాదించి డ్రోన్స్ పైలట్ ఆపరేటర్ కింద కూడా రూపాంతరం చెందుతూ ఒక విలేజ్లో కానివ్వండి, ఒక మండలంలో కానివ్వండి, ఒక జిల్లాలో కానివ్వండి, ఆయా ప్రాంతాల్లో ఉన్న కేబుల్ ఆపరేటర్లు మల్టీ సర్వీసెస్ ఆపరేటర్స్ కింద ప్రతి డిజిటల్ కమ్యూనికేషన్ రంగంలో ప్రతి దాంట్లోనూ వాళ్ళు ఉండాలని చెప్పేసి అని ఆకాంక్ష ఈ సెమినార్సు, ఈ ఎక్స్పోలు కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ వ్యవస్థ రానున్న 15 సంవత్సరాల కాలంలో మరింతగా అభివృద్ధి చెందడానికి ఇవన్నీ దోహదం చేస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు. దీన్ని ఉపయోగించుకుంటున్నటువంటి ఆపరేటర్లకు ధన్యవాదాలు తెలియజేస్తూ, దీన్ని సహకరించినటువంటి వెనకుండి వెన్నుతట్టి సహకరించిన వాళ్ళు, ముందుండి నడిపించిన వారు, ఈ వ్యవస్థకి, వివిధ అసోసియేషన్స్కి, ఎగ్జిబిటర్స్కి, స్పాన్సర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండి. Thank you.
Sir, గతంతో పోల్చుకుంటే గతంలో కూడా మీరు చాలా సెమినార్స్ నిర్వహించి వచ్చారు. ఆ గతంతో పోల్చుకుంటే ఈ సెమినార్ అంటే ఈ సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి ఈ ఎక్స్పో ఎటువంటి ఇంప్రూవ్మెంట్ చెందింది సార్?
సార్, గతంలో మనం విజయవాడలో ఫైబర్ ఆప్టికల్ స్లైసింగ్ టెక్నీషియన్స్ అని సర్టిఫికేషన్ కోర్సు పెట్టి దాదాపు 300 నుంచి 500 మంది వరకు అవైల్ చేసుకున్నారు. ఇప్పుడు సీసీటీవీ ఇన్స్టలేషన్ అండ్ మెయింటెనెన్స్ దాంట్లో మన వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ని ఇక్కడ మనం టెక్నికల్ సెమినార్ నిన్న మొన్న దాంట్లో చెప్పాం. అలాగే డ్రోన్స్ పైలట్కి సంబంధించిన ట్రైనింగ్ కోర్సెస్ కూడా ఏ విధంగా ఉంటాయి, ఎవరెవరికి ఇది ఉపయోగపడుతుంది అన్నది కూడా మన వాళ్ళకి వివరించాం. అలాగే ఎంఐబి వాళ్ళు కేబుల్ ఆపరేటర్లకు లైసెన్స్ విధానం పెట్టారు. అది కొద్దిగా సెమీ స్కిల్డ్ పర్సన్స్ ఉన్న మన కేబుల్ ఆపరేటర్లకు దాన్ని త్వరితగతం చేసుకోవడంలో ఇబ్బందులను అధిగమించడం కోసం మనం వాళ్ళకి సహాయార్థం ఇక్కడ 2 స్టాల్స్ పెట్టి వాళ్ళకి ఉచితంగా మనం సపోర్ట్ చేస్తూ, టెక్నికల్ సపోర్ట్ చేస్తూ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయడం ఇది చేస్తూ ఉన్నాం. అలాగే పోస్టల్ ఇన్సూరెన్స్, ముఖ్యంగా ఈ నిత్యం రోడ్ల మీద సేవలు అందించే కేబుల్ ఆపరేటర్కి యాక్సిడెంట్లు కానివ్వండి, లేకపోతే స్తంభాల నుంచి పడిపోవడం, వీటి నుంచి కూడా ఇన్సూరెన్స్ భద్రత అన్న దాని మీద పోస్టల్ ఇన్సూరెన్స్ వాళ్ళతో కూడా మనం ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేయించి నెలకి సారీ సంవత్సరానికి 15 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయలు పోస్టల్ భద్రత కలిగించేలాగా ఆ యొక్క ఫెసిలిటీ కూడా ఈ ఎక్స్పో సందర్భంగా కండక్ట్ చేసాం. అలాగే ఇతరత్ర కంపెనీస్ కూడా చాలామంది వాళ్ళ యొక్క సర్వీసెస్ని కానివ్వండి, ప్రొడక్ట్స్ని కానివ్వండి, ఎక్స్పో ఆఫర్స్ కింద తగ్గించి ఇవ్వడము, లేకపోతే బెటర్ సర్వీసెస్ యాడ్ చేయడం కూడా చేశారు.
సార్, ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా ఈ రంగం మీద ఆసక్తితో చాలామంది ముందుకు వస్తారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు, అదే గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా, అటువంటి వారు కూడా ఇటువంటి సోపానాలు ఏర్పాటు చేస్తే బాగుంటుందన్న తలంపు ఏమైనా అసోసియేషన్ ఉందా?
డెఫినెట్లీ సార్, ఇది భవిష్యత్తులో కూడా మనం ప్రాంతాల వారీగా వైజాగ్, విజయవాడ, తిరుపతి, లేకపోతే కర్నూలు ఇట్లా 4-5 ప్రాంతాల్లో అక్కడున్న ఆయా జిల్లాల్లో ఉన్న ఆపరేటర్స్ అందరికీ అందుబాటులో టెక్నికల్ సెమినార్స్ నిర్వహించి వాళ్ళు ఈ స్కిల్ వర్త్ అన్నది డెవలప్ చేసి మనం కంప్లీట్ సర్టిఫైడ్ స్కిల్ పర్సన్స్ కింద డెవలప్ చేయాలన్నది ఒక విధానం. ఆంధ్ర రాష్ట్రంలో డిజిటల్ ఇండియా భాగంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రతి ఇంటిని ఫైబర్తో కనెక్ట్ చేసి ప్రతి ఇంటికి ఇంటర్నెట్ సర్వీసు తక్కువ ధరలో అందించి వాళ్ళందరినీ కూడా ఈ డిజిటల్ ఇన్ఫ్లేషన్స్లో ఆఫ్లైను, ఆన్లైను మొత్తం ఈ నెట్ వ్యవస్థను అంతటినీ కూడా యూటిలైజ్ చేసుకుని వాళ్ళు ఇండివిజువల్గా దాన్ని ఏమంటారు, డెవలప్ అయ్యే కార్యక్రమానికి ఆ ఆపరేటర్ వ్యవస్థ కమ్యూనికేషన్లో చాలా ముందంజలోకి వెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది. దానికి అనుగుణంగానే ఈ వ్యవస్థని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించి వీళ్ళకి తగినంత ఆర్థిక సహాయాన్ని బ్యాంకుల నుంచి అందించగలిగే సపోర్ట్ చేయగలిగితే చాలు. ఎటువంటి మనం సబ్సిడీలు కోరుకోవటం లేదు. ఒక బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఇస్తే ప్రతి ఇంటికి ఫైబర్ వేసే అన్నది చాలా ఖర్చుతో కూడుకుంది కాబట్టి ఆ సహకారాన్ని అందిస్తే ఆంధ్ర రాష్ట్రాన్ని 90%కి పైగా డిజిటలైజేషన్గా కమ్యూనికేట్ తీసుకెళ్ళి ఇండియాలో నెంబర్ 1 రాష్ట్రంగా దీన్ని అభివృద్ధి చేయడానికి ఆపరేటర్ వ్యవస్థ నుంచి మేము అందరం రెడీగా ఉన్నామండి. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందిస్తే ఇది మరింత వృద్ధికెళ్ళి రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా డిజిటల్ విధానంలో ముందంజలో ఉంటారన్నది ఆర్థిక అభివృద్ధి సాధిస్తుందన్న చెప్పడంలో ఎటువంటి సందేహం లేదండి.
Thank you sir, thank you so much sir. అది చూసాం కదా.
Thank you.
అయితే ఓవరాల్ ఎక్స్పో నిర్వహణ అన్నటువంటి దాని మీద పూర్తి అవగాహన కల్పించుకునే విధంగా ప్రతి ఒక్క ఆపరేటర్ కూడా ఇటువంటి ఎక్స్పోల్ని సందర్శించి వారిలో ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని మరింత పెంపొందించుకునే విధంగా సోపానాలు సిద్ధం చేసుకునే విధంగా అయితే కనుక ఈ ఎక్స్పోలు దోహదపడుతున్నాయని చెప్తున్నారు. ముఖ్యంగా ఇటు ప్రభుత్వానికి, అదేవిధంగా ప్రజలకి, అదేవిధంగా వస్తున్న ప్రసారాలను కూడా నాణ్యమైన ప్రసారాలను ప్రజలకు అందించాలంటే ఇటువంటి ఎక్స్పోల ద్వారా అత్యాధునికమైనటువంటి పరిజ్ఞానాన్ని ప్రతి ఒక్క ఆపరేటర్ కూడా అందిపుచ్చుకునే విధంగా అయితే కనుక ముందుకు వెళ్ళాలని చెప్తున్నారు. కేవలం కేబుల్ ఆపరేటర్స్ కేబుల్ రంగంలోనే కాకుండా ఇప్పుడు భవిష్యత్ కార్యాచరణ సిద్ధమవుతుంది. దాన్ని బట్టి సీసీ కెమెరాలు, అదేవిధంగా డ్రోన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. వీటి మీద కూడా ప్రత్యేక దృష్టి సారించి ఆ వ్యాపార రంగంలో కూడా ముందంజగా వెళ్ళాలని చెప్పి కృష్ణ గారు అయితే తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఇటువంటి ఎక్స్పోల ద్వారా కేబుల్ ఆపరేటర్ పడుతున్నటువంటి కష్టాలు ప్రభుత్వానికి తెలియజేసే విధంగా కూడా తమ వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ కూడా కేబుల్ ఆపరేటర్కి అందిస్తామని కృష్ణ తన అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశారు. కెమెరామెన్ సూర్యబాబుతో ప్రసాద్, Gtv News, Visakhapatnam నుంచి.